ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించి రక్షించునుగాక. prarthana tv పరిచర్య ద్వారా మరొకసారి ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము కలిసి ధ్యానించటానికి, వినటానికి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. తిమోతి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15, 16 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. శ్రీమంతుడును అద్వితీయుడనగు సర్వాధిపతి యుక్తకాలముల యందు ఆ ప్రత్యక్షతను కనుపరుచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈరోజు మన ప్రసంగాంశము ఆయన ఎవరై ఉన్నారు, మనం ఎవరమై ఉన్నాము అన్న అంశం ద్వారా కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆయన ఎవరై ఉన్నారు, మనం ఎవరమై ఉన్నాం అని మనం జ్ఞాపకం చేసుకొని, ఆయన ఔన్నత్యం, ఆయన గొప్పతనం మనం అర్థం చేసుకొని, మన స్థితిని మనమెవరమో మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనము ఘనపరుద్దాం, దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ఆయన ఎవరై ఉన్నారు అని అంటే ఈ చదవబడిన రెండు వచనాలలో ఆయన యొక్క గుణగణాలు ఎన్నో వ్రాయబడ్డాయి. అయితే ఒక్క మాట నేను మీకు జ్ఞాపకం చేసి ఆ మాటని మనం ధ్యానం చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 16వ వచనంలో ఒక మంచి మాట వ్రాయబడి ఉంది. చూడండి, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. ఈ వచనంలో నుంచి నేను మీకు జ్ఞాపకం చేయదలుచుకున్న మాట ఏంటి అని అంటే, అమరత్వము గలవాడై ఉన్నాడు అనే మాట. అమరత్వము కలిగిన వాడు. మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము స్తుతించేటువంటి దేవుడు, మనము ఘనపరచగలిగినటువంటి దేవుడు ఎవరై ఉన్నారు? ఆయన ఎవరు అని అంటే అమరత్వము కలిగిన వాడు.
లేక అమరుడైన దేవుడు అనేటువంటి మాట. అమరుడు అంటే మరణము లేనటువంటి వాడు అని అర్థం. అమరుడు అనే మాటకు మరణము లేనటువంటి వాడు. అందును బట్టే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనంలో ఒక మంచి మాట అక్కడ మనం చదవచ్చు. మొదటివాడును కడపటివాడును యుగ యుగములు జీవించుచున్నవాడు చెప్పు సంగతులేవనగా అనే మాట చూస్తాం. యుగ యుగములు జీవించేటువంటి వాడు మనం ఆరాధించేటువంటి దేవుడు. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే, యుగాయుగాలు జీవించేవాడు, మృతుడయ్యాడు కానీ యుగ యుగములు జీవించేటువంటి వాడు అనేటువంటి మాట చూస్తాం. అదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనానికి వస్తే, స్ముర్నలో ఉన్న సంగపు దూతకు ఇలాగు వ్రాయుము, మొదటివాడును కడపటివాడును మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా అనే మాట చూస్తాం. మన దేవుడు మృతుడయ్యాడు, మరలా బ్రతికినవాడు అనేటువంటి మాట. మనం ఆరాధించేటువంటి దేవుడు మృతుడై మరలా బ్రతికినటువంటి వాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. 90వ కీర్తన 2వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు అనే మాట చూస్తాం. పర్వతాలు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. అంటే ఆయన భూమిని పుట్టింపక మునుపే ఉన్నాడు, పర్వతములు పుట్టక మునుపే ఉన్నాడు, లోకమును పుట్టింపక మునుపే ఆయన ఉనికిలో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఆయన అబ్రహాము కంటే ముందుగా ఉన్నటువంటి వాడు, మోషే కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, దేవదూతల కంటే గొప్పవాడు. ఆయన అందరికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సృష్టికి కర్త అయి ఉన్నాడు అని మనం గమనించాలి. ఆయన ఎవరు అని అంటే ఆయన మరణము లేనటువంటి వాడు, ఆయన అమరుడైన దేవుడు అని మనం గుర్తించాలి. ఆయన మృతుడయ్యాడు, కానీ యుగాయుగాలు జీవించుచూ ఉన్నవాడు, మరలా బ్రతికినటువంటి వాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. తర్వాత ఆయన ఎవరో మనకు అర్థమైంది, మనమెవరం అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. అనే మాట మనం గ్రహించినప్పుడు, అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా మనము ఆయన ఆరాధించకుండా ఉండలేం. చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు అంటూ ఉన్నాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము. ఇక్కడ త్రిత్వం మనకు కనపడుతుంది, మన అనేటువంటి మాట.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. అయితే త్రిత్వం గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఇక్కడ దేవుడు ఏమని సంబోధిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, అసలు మన స్వరూపమందు మన పోలిక చొప్పున మనం నరులను చేద్దాం అనేటువంటి మాట. అంటే దేవుని స్వరూపం ఏంటి, దేవుని పోలిక ఏంటి, అసలు దేవుని యొక్క గుణం ఏంటి అని అంటే ఆయన అమరుడైన దేవుడు, ఆయన మరణము లేనటువంటి వాడు అని మనం గ్రహించాలి. మరణము లేనటువంటి వాడు మనల్ని కూడా మరణము లేనటువంటి వారిగానే చేయాలనుకున్నాడు. అలా చేశాడు ఆయన, అలా మనల్ని నిర్మించాడు, అలా సృజించాడు మనల్ని. 27వ వచనం కూడా మనం చదివితే, 27వ వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అనే మాట చూస్తాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు, దేవుని స్వరూపమందు వాని సృజించాడు. వారిలో స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు వారిని సృజించెను అనేటువంటి మాట. అంటే ఈ రెండు వచనాలను బట్టి ఆయన అమరుడు కనుక మనల్ని కూడా అమరులుగానే చేశాడు ఆయన. ఆయన మరణము లేనటువంటి వాడు కనుక మనల్ని కూడా మరణము లేని వారిగానే ఆరంభములో ఆయన చేశాడు. అయితే జరిగిన విషయం ఏమిటి అని అంటే మనకు తెలుసు. 2వ అధ్యాయం 17వ వచనం దేవుడు అన్నాడు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. ఈ తోట మధ్యలో ఉన్న చెట్టు మంచి చెడ్డల తెలివినిచ్చు ఆ వృక్ష ఫలము నీవు తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు. చావు అనేటువంటి మాట అక్కడి నుంచి ఆరంభమైంది, మరణం అనేటువంటి మాట. ఆదాము హవ్వలు తినకూడదు అని చెప్పబడిన ఆ పండును తినుట కారణం చేత దేవుడు ఒక గీత గీశాడు. ఆ గీత దాటకూడదు అన్నాడు. అయితే ఆ గీత దాటి అతిక్రమించారు. పాపమనగా ఏంటి మనకు తెలుసు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించారు. తినవద్దు అని చెప్పబడిన ఆ పండును తినుట కారణం చేత లోకానికి పాపం కొని తెచ్చిపెట్టారు. అందును బట్టే మనం చూస్తాం, రోమాపత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. కాబట్టి ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును, మరణము ద్వారా ఆ మనుషులందరూ పాపము చేయుట కారణం చేత ఆ మరణము అందరికీ అందరికీ సంప్రాప్తమైంది. అంటే మానవుడు తన అమరత్వం కలిగిన స్థాయిని కోల్పోయినాడు.
అమరుడైన దేవుడు మానవులను సృజించినప్పుడు తన పోలిక చొప్పున తన స్వరూపమందు మనుషులను చేశాడు. అయితే తినవద్దు అని చెప్పబడిన ఆ పండును తినుట కారణం చేత, ఆజ్ఞను అతిక్రమించుట చేత వారు పాపమును కొని తెచ్చారు. ఇట్లుండగా మనుషుని ఒక్క మనిషిని ద్వారా పాపము ద్వారా మరణం, మరణం ద్వారా ఈ లోకానికి నిత్య నరకం అనేది ఒకటి ఉందని గ్రహించి మనము దేవునిలో ఉన్న ఆ గొప్ప స్థాయిని, ఆ గొప్ప స్థితిని మనము గ్రహించక తప్పిపోయి పాపము చేయుట కారణం చేత మరణము అందరికీ సంప్రాప్తమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీ 2:1 మనకు తెలుసు, మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నారు. చచ్చిన వారై ఉండగా మనం మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన స్థితిలో ఉన్నాం. మన స్థితి చచ్చిన స్థితి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ చనిపోయినటువంటి ఆ చచ్చిన స్థితిలో ఉన్న మనలను దేవుడే ప్రేమించి అమరుడైన దేవుడు మరలా తండ్రితో విన్నవించి, నేను భూమి మీదకి వెళ్తాను, మానవునికి దేవునికి మధ్య ఉన్న అగాధాన్ని నేను పూర్తి చేస్తాను, మధ్యవర్తిగా నేను వెళ్తాను, పాడైన బద్దలైన బండ సంధులలో నిలువ తగిన వాడు ఎవరైనా ఉన్నారా అని అంటే నేను వెళ్తాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు కుమారుడైన దేవుడు ఈ భూమి మీదకి దిగివచ్చి తన అమరత్వాన్ని ఆయన కోల్పోయాడు సిలువలో. ఆయన మరణించుట ద్వారా తన అమరత్వాన్ని, ఆ అమరత్వం కలిగిన స్థాయిని, స్థితిని ఆయన కోల్పోయాడు. కారణం ఏంటి అని అంటే ఆయన నిన్ను నన్ను అమరులుగా చేయటానికి. అందును బట్టి మనం చూస్తాం కదా, యోహాను సువార్త 1:14లో మనకు తెలిసిన మాట, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అనేటువంటి మాట. ఇప్పుడు ఆదిలో ఉన్న ఆ వాక్యం ఏమైంది అని అంటే యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. కాబట్టి ఆదిలో ఉన్న ఆ వాక్యం కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య ఆయన నివసించాడు. 33 సంవత్సరాల లోకంలో జీవించి ఆయన మరణము గావించబడి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేచిన మృత్యుంజయుడైన యేసుక్రీస్తు. కారణం ఏంటి అని అంటే నిన్ను నన్ను ఆయన అమరులుగా చేయాలని. అందును బట్టే మనం చూస్తాం ఆ కార్యం చేయటానికి ఆయన ఏం చేయబడ్డాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఆయన దేవుని కృప వలన ప్రాయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను మనము చూచుచున్నాము. మరణం అనుభవించాడు. ప్రతి మనుషుని కొరకు ఆయన మరణం అనుభవించాడు, మరణాన్ని రుచి చూచాడు. ఈరోజు నిన్ను నన్ను సజీవు లెక్కలో సజీవునిగా ఉంచడానికి, అమరులుగా మనల్ని చేయటానికి ఆయన తన అమరత్వాన్ని విడిచిపెట్టి భూమి మీదకి దిగి వచ్చి ఎవరూ ప్రయాణము చేయలేనంత సుదీర్ఘమైన ప్రయాణము నీ కొరకు నా కొరకు ఆయన చేసి మనం కోల్పోయిన ఆ స్థితిని, మనం కోల్పోయిన అమరత్వం కలిగిన ఆ స్థాయిని ప్రభు మనల్ని మనకు మరలా ఇవ్వటానికి ఆయన తిరిగి మన కోసం భూమి మీదకి దిగి వచ్చి తన అమరత్వాన్ని కోల్పోయి తన అమరత్వాన్ని మనకు ఆపాదింపచేసి తిరిగి సజీవుడై తిరిగి లేచిన ఆ గొప్ప దేవుడు, మహనీయుడు, మన ఆరాధనకు యోగ్యుడు, మన స్తుతులకు పాత్రుడు, ఘనపరచదగ్గ యోగ్యుడు అయ్యున్నాడని మనం గ్రహించి ఆ గొప్ప దేవుని మనము ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప త్యాగం సిలువలో ప్రభు మన కొరకు ఆయన చేశాడో ఆలోచించేద్దాం, జ్ఞాపకం చేసుకుందాం. ఎంతగా సిలువలో ప్రభు మన కొరకు ఆయన ఆ బాధను అనుభవించాడో మనం జ్ఞాపకం చేసుకొని మనం ప్రభుని ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. 2వ అధ్యాయం 14-15 వచనాల్లో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, అంటే మనం రక్తమాంసములు గలవారమైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయటానికి, జీవితకాలమంతయు మనము మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని ఆయన విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు అయ్యాడు. ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. కారణం, మనము జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన మనలను విడిపించడానికి, మరణ బలము కలిగిన అపవాదిని శిలువ ద్వారా మరణము ద్వారా ఓడించడానికి ఆయన రక్తమాంసములలో పాలివాడైనాడు. నిజంగా ఈ కార్యం ఎంత అమోఘం, ఎంత అద్భుతం, ఆరాధించుటకు సరిపోదగిన ఒక అంశం. కాబట్టి రక్తమాంసములలో నీ కొరకు నా కొరకు పాలివాడైన జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన మనలు విడిపించటానికి మరణ బలము కలిగిన ఒక అపవాదిని శిలువ ద్వారా మరణం ద్వారా ఓడించిన యేసయ్య మన ఆరాధనకు యోగ్యుడు. ఆయన మనం కోల్పోయిన ఆ స్థితిని ఏం కోల్పోయాం? అమరత్వాన్ని కోల్పోయాం. అమరులముగా దేవుడు మళ్ళీ చేసినప్పుడు ఆ అమరత్వపు స్థాయిని పాపం ద్వారా, పాపము చేయడం ద్వారా మరణం వచ్చింది. మరణం ద్వారా ఇప్పుడు నిత్య నరకాగ్నికి లోను కావలసిన మన జీవితాలను తిరిగి ఆ పాపాన్ని తీసివేసి పరిశుద్ధపరచగలిగిన, నీతిమంతులుగా చేయగలిగిన యేసు తన రక్తాన్ని దారపోసి మనందరి కోసం ఆ కోల్పోయిన ఆ మరణం తన తీసుకొని తన జీవాన్ని మనకు ఆపాదింపచేసి తిరిగి నిత్యనరకాగ్నికి లోను కావాల్సిన మన జీవితాలను పరలోక రాజ్యపు స్థాయికి, పరలోకానికి మన మార్గాలను మలచి పరలోకానికి చేర్చిన యేసయ్య శిలువ మరణం నిజంగా అద్భుతం, ఆశ్చర్యం, స్తుతించడానికి యోగ్యత కలిగిన నామం యేసుక్రీస్తు నామం. కాబట్టి ఆరాధన చేద్దాం ఆయన నామాన్ని తలంచుకుంటూ. యోహాను సువార్త 11వ అధ్యాయం 25, 26 వచనాలు నేను చదువుతున్నాను. ఆయన నా కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి కలిగేటువంటి ఒక అద్భుతమైన ఆ స్థితిని దేవుడు ఎంత అద్భుతంగా వ్రాసాడో చూడండి. యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయం 25, 26 వచనాలు. అందుకు యేసుక్రీస్తు ప్రభుల వారే చెబుతున్నాడు, నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచి సమాధి చేయబడిన యేసయ్య ఈ మాట చెప్తున్నాడు. ఏమని? పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆ కోల్పోయిన స్థాయిని మరలా ఇక్కడ ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. అమరత్వపు స్థాయిని మరలా మనకి అనుగ్రహిస్తున్నాడు ఈయన. నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతుకును. 26 వచనం, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు, విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ఈ మాట నమ్ము నువ్వు. ఆయన యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడు. బ్రతికి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడికి ఎన్నటికీ చనిపోడు. ఎంత అద్భుతమైన స్థాయిలోనికి, స్థితిలోనికి ప్రభు మనల్ని తీసుకుని రావాలని ఆశపడుతున్నాడు చూడండి. ఇంకా ఏం చేశాడు మన కొరకు? 5వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మానవుడు తినకూడదని చెప్పబడిన ఆ పండు తినుట కారణం చేత మానవుడు భూమి మీదకి పాపాన్ని కొని తెచ్చాడు. ఇప్పుడు ఆ పాపం ద్వారా మరణం అందరికీ సంప్రాప్తమైందని రోమా 5:12 మనం చదివాం.
ఇప్పుడు ఆ మరణాన్ని కొట్టివేయడానికి సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన కూడా మన కొరకు సిలువలో రక్తమాంసములలో పాలివాడైనాడు. పాలివాడై మనకు రావాల్సిన శిక్షణ తన మీద వేసుకొని సిలువలో రక్తాన్ని చిందించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మన మరణాన్ని ఆయన తీసుకొని ఆ తన జీవాన్ని మనకు ఆపాదింపచేశాడు. ఇప్పుడు మరణములో నుంచి జీవములోనికి దాటింపబడిన ప్రజలముగా దేవుడు మనలను చేశాడు. ఈ స్థితిని ప్రభువు నీకు నాకు మనకు అనుగ్రహించాడు. చచ్చిన స్థితిలో నుంచి జీవములోనికి, మరణములో నుంచి జీవములోనికి ప్రభు మనల్ని దాటించాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నశించిపోక ఆ నిత్య జీవము పొందగలుగుతారు. అందును బట్టే ప్రభు అనుగ్రహించాడు అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము చచ్చిన స్థితిలో నుంచి బ్రతికించేటువంటి స్థాయిలోనికి, బ్రతికింపబడేటువంటి స్థాయిలోనికి ప్రభు మనల్ని నడిపించాడు. అంత మాత్రమేనా, మరణములో నుంచి జీవములోనికి ప్రభు మనల్ని దాటించాడు. అంత మాత్రమేనా, నిత్య నరకాగ్నికి లోను కావలసిన మన జీవితాలను నిత్య జీవములోనికి ప్రభు మనల్ని, నిన్ను నన్ను మనల్ని దాటించాడు. నిజంగా శిలువ మరణం ద్వారా ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడు అవుట కారణం చేత ఈ స్థితిలోనికి, ఆ కోల్పోయిన అమరత్వపు స్థితిని మరలా ప్రభు మన జీవితాలకు ఆపాదింపచేసిన దేవుడు నిజంగా గణనీయుడు, మన ఆరాధనకు యోగ్యుడు, మన స్తుతికి పాత్రుడు. కొరింథీ మొదటి పత్రిక మనం చూస్తే 15వ అధ్యాయము 53, 54 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించిన ప్రవచనం, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అనేటువంటి మాట. 57వ వచనంలో, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అని ప్రభుని ఆరాధన చేయగలిగినారు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కోల్పోయిన స్థితిలో నుంచి ఇప్పుడు కలిగినటువంటి స్థితిలోనికి, చచ్చిన స్థితిలో నుంచి బ్రతికింపబడుతున్న స్థితిలోనికి, ఇక ఆయన విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు అనేటువంటి స్థితిలోనికి ప్రభు నిన్ను నన్ను నడిపించాడు. మరణములో నుంచి జీవములోనికి దాటించాడు. అంత మాత్రమే కాదు, నిత్య నరకములో నుంచి నిత్య జీవములోనికి దాటించాడు. క్షయత నుంచి అక్షయతకు, మర్త్యత నుంచి అమర్త్యతకు దేవుడు నిన్ను నన్ను మనల్ని నడిపించాలని ఆశపడుతున్నాడు. అంత మాత్రమేనా? ఇంకా చూడండి, దేవునిలో ఎంత అద్భుతమైన స్థితిలోనికి, ఇంత దరిద్రపు స్థితిలో నుంచి, నీచులము, దుర్మార్గులము, చచ్చిన స్థితిలో నుంచి దేవుడు ఎంత ఉన్నతమైన స్థితిలోనికి ప్రభు మనల్ని నడిపిస్తున్నాడో చూడండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులై ఉన్నారు. ఎట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. రెండవ మరణానికి అధికారం లేదు. అంత మాత్రమే కాదు, వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. పాపము ద్వారా మరణము లోకానికి ఏ విధంగా సంప్రాప్తమైందో మనం చదివాం. ఇప్పుడు ఆ స్థాయిలో నుంచి దేవుడు ఏ స్థాయిలోనికి మనల్ని తీసుకొని వస్తున్నాడో చూడాలి. అంటే యుగాయుగాలు ప్రభుతో ఉండేటువంటి భాగ్యం, 1000 సంవత్సరాల పాలనలో మనము రాజ్యము చేసేటువంటి ఆ భాగ్యమును, కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. రెండవ రాకడ కంటే ముందుగా సంఘం ఎత్తబడుతుంది. సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద 7 సంవత్సరాలు శ్రమల కాలం జరుగుతుంది. శ్రమలు పూర్తయిపోయిన తర్వాత 1000 సంవత్సరాల పాలన రెండవ రాకడలో భూమి మీదకి దిగి వస్తాం. భూమికి దిగి వచ్చిన తర్వాత 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాం భూమి మీద. ఆ పరిపాలనలో దేవుడు నీకు నాకు రాజ్యాన్ని అప్పగించి మనం ఏలేటువంటి వారిగా దేవుడు నీకు నాకు ఆ స్థాయిని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. 22వ అధ్యాయం చూడండి. 22వ అధ్యాయం, 21వ అధ్యాయం కూడా చదివితే 3వ వచనం 4వ వచనము, అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును, ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. మనము ఆయనకు ప్రజలమై ఉంటాం. ఆయనతో మనం యుగాయుగాలు కాపురముందుము. దేవుడు తానే మనకు దేవుడై ఉండి మనకు తోడుగా ఉండబోతున్నాడు. 22వ అధ్యాయము చివరిగా మనం చదివి ప్రార్థన చేసుకుందాం. 22వ అధ్యాయం 4-5 వచనాలు. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందు ఉండును, రాత్రికెన్నడూను ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు.
ఏ స్థాయిలో నుంచి ఏ స్థాయిలోనికి ప్రభు మళ్ళీ తీసుకొని వచ్చాడో జ్ఞాపకం చేసుకోవాలి. అందును బట్టే తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 15, 16 వచనాల్లో మనం చదివాం. శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధికారి అయిన దేవుడు మనకు ఉన్నాడు. 16వ వచనంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గల వాడై ఉన్నాడు, ఆయన ఎవరునూ చూడలేదు అనేటువంటి మాట చూస్తాం. యేసయ్యను ఏ నరుడు చూడలేడు, అయితే దేవుణ్ణి కనపరిచిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారే. అందును బట్టి యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు దేవుణ్ణి యేసయ్య బయలుపరిచినాడు అనేటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి దేవుడు ఇలా ఉంటాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు తన 33.5 సంవత్సరాల్లో ఆయన దేవుని గురించి, దేవుని యొక్క లక్షణాల గురించి ఆయన బహిర్గతం చేసి తన జీవితం ద్వారా దేవుని చూపించగలిగినాడు. ఆయన మరణం చేయబడి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా ఈ స్థితిలో కలిగిన ఆ స్థితిని కలిగిన యేసయ్యను ఎవరైతే గ్రహించి, యేసయ్యా నేను పాపి, నా పాపం క్షమించు, రక్తంతో నన్ను కడుగు శుద్ధీకరించు అని అడిగితే యేసయ్య వారు హృదయంలోకి వస్తాడు. ఆ కోల్పోయిన స్థాయిని, ఆ కోల్పోయిన స్థితిని ప్రభు మరలా నీకు ఆపాదింప చేయగలిగిన దేవుడు. ఇటువంటి గొప్ప రక్షకుని హృదయంలో చేర్చుకొని జీవితం ధన్యం చేసుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలా యేసుక్రీస్తును కలిగిన నీవు యేసుక్రీస్తును ఆరాధిస్తూ ఆయన ఘనపరుస్తూ ముందుకు సాగేటువంటి జీవితాన్ని ప్రభు నీకు నాకు మనందరికీ ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈరోజు చెప్పబడిన మాటలు అందరి హృదయాల్లో ఫలింపచేసి రక్షణ కార్యం జరిగించి రక్షకునిగా నిన్ను ప్రతిష్ఠించుకొని రక్షణను కాపాడుకుంటూ నీలో ముందు కొనసాగేటువంటి భాగ్యమును కృపను అనుగ్రహిస్తూ రమ్మని, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను పూజిస్తూ, నీకు నమస్కారం చేస్తూ దేవా మా జీవితాన్ని నీకు అంకితం చేసి నీలో ముందు కొనసాగేటువంటి జీవితం క్రీస్తులో మీరు మాకిచ్చిన ఆ స్థితిని, ఆ స్థాయిని మేము జ్ఞాపకం చేసుకుని ఎప్పటికప్పుడు నిన్ను ఆరాధించటానికి మీరు మాకు సహాయపడుతూ రమ్మని, విన్న మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.